హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే బాగలేనని చెప్పాలి. ఎందుకు అంటే ఇక్కడ నేను ఇప్పుడు ఈ విషయం చెప్పాలన్నా కూడా నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇలాంటి ఒక సిచ్యువేషన్ నాకు వస్తుంది అని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఏంటి అంటే, మనకి టెర్రస్ గార్డెన్ పెట్టుకుంటూ ఉంటాం కదా అందరమీ, దాని గురించి నేను ఇప్పుడు మాట్లాడాలి అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మేమేం చేస్తున్నాము అంటే, గడ్డి చూసారా, ఇప్పుడు వర్షాలు బాగా ఉన్నాయి కాబట్టి బాగా ఎక్కువ పిచ్చి మొక్కల్లాగా అన్నీ బాగా పెరిగిపోతూ ఉంటుంది. మనం ఎక్కడైనా కూడా మెయింటెనెన్స్ లేదు అంటే కనుక ఖచ్చితంగా ఆ ప్లేస్ అంటే ఇలా పాడైపోతూ ఉంటుంది అనమాట. మనం ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. అయితే ఇప్పుడు ఇవంతా కూడా గార్డెన్ చూస్తున్నారు కదా, ఈ గార్డెన్ని మేము ఇక్కడ మొక్కలు తీసేసాం చూసారా, పిచ్చి మొక్కలు లాంటివి అక్కడికి దించాల్సి ఉంటుందన్నమాట ఇప్పుడు టెర్రస్ గార్డెన్ని. అదే నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఇంత చిన్నపిల్లల్లాగా పెంచుకొని ఉన్నాం కదా ఇప్పటి వరకు. ఇవన్నీ కూడా తప్పని పరిస్థితి కాబట్టి కింద పెట్టాల్సిన టైం వచ్చింది. నేనైతే ఇక్కడ ఒక్క చుక్క కూడా డ్రాప్ అనేది కింద పడకుండా చూడండి ఎంత నీట్గా. అంటే ఇవి మా పాతింటివి, ఈ తాటి కడ్డీలు అంటారు కదా, అవి వచ్చినాయి కొన్ని, కొన్ని రేకులు, కొన్ని టైల్స్, ఇవి విటికి రాళ్ళు పెట్టుకొని దాని మీద ఇలా వేసేసుకొని ఎక్కడ డ్రాప్ అనేది చుక్క కూడా కింద నిలబడకుండా మెయింటైన్ చేసుకున్నాను అనమాట ఇన్ని సంవత్సరాల నుంచి కూడా. అయితే మా మా ఊర్లో మా పక్కన వాళ్ళ బిల్డింగ్ ఏమైంది అంటే, వాళ్ళు మొక్కలు అట్లా ఏం పెట్టలేదు, కానీ వాళ్ళది స్లాబ్ అంతా పాడైపోయి కిందకి వర్షం బాగా కురిసేస్తుందంట, ఇంట్లోకి ఇంట్లోకి వచ్చేస్తుంది వర్షం ఫుల్గా దిగిపోతున్నాయి వాటర్ అంతా కూడా. దానికోసం అని చెప్పేసి మా హస్బెండ్ బాగా భయపడిపోయారనమాట, నా బిల్డింగ్ ఎక్కడ పాడైపోతుంది పాడైపోతుందని. దానికోసం అని చెప్పేసి ఇప్పుడు మొక్కలు తీసి, అంటే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటి అంటే, మనం ఎన్నిసార్లు మొక్కలు తీయడం పెట్టడం, ఒకసారి పెట్టామంటే అది స్టాండర్డ్గా ఉండిపోవాలన్నమాట. ఇలా చేయాలి అంటే చాలా రిస్క్తో కూడిన వ్యవహారం, చాలా పనులుంటాయి, చాలా ఇబ్బంది ఉంటుంది, చాలా డ్యామేజ్ అవుతాయి మొక్కలు. అందుకని చెప్పేసి ముందు పెట్టుకునేటప్పుడే ప్రతి ఒక్కరు కూడా నేను మీకు ఒక చిన్న సజెషన్ ఇవ్వాలి ఈ సందర్భంగా. ఎందుకు అంటే మనం డాబా అనేది పైన స్లాబు నీట్గా పెట్టుకోవాలి, చొక్క అనేది స్లాబ్లోంచి కిందకు దిగకుండా ఉండేలాగా. అదొకటి. ఇంకొకటి, స్లాబు మేము నీట్గా చేయలేదు. వాళ్ళు లాస్ట్ టైం కట్టించుకున్నప్పుడు టాపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లీ నీట్గా చేయలేదు. ఎందుకు అంటే మీరు ఎప్పటికైనా పైన వేసుకుంటారంటున్నారు కదా, ఎప్పటికైనా వేసుకుంటారు కదా అనే ఉద్దేశంతో మేము చేయట్లేదు అని చేయమన్నా కూడా చేయకుండా అలా వెళ్ళిపోయారనమాట. కింద చూడండి నీట్గా లేదనమాట. అది నున్నగా చేస్తారు కదా, బద్దలాగడం ఏదో అంటారు, అలా చేయాలన్నమాట ప్రతి ఒక్కరూ డాబాకి. లేదంటేనేమో టైల్స్ వేసుకుంటున్నారు కొంతమంది ఈ మధ్యకాలంలో, అదైతే బెస్ట్. ఇంకా అదొకటి, మనం స్లాబ్లోనే వాటర్ ప్రూఫ్ లిక్విడ్ ఉంటుందంట, అది కలుపుకొని నీట్గా చేసుకుంటే కనుక మనకి ఏ ఇబ్బంది ఉండదు. అదొకటి, మనకు వెయిట్ ఆపుతుందా లేదా అనేది ఒకటి చూసుకోవాలి కంపల్సరీగా. ఎవరైనా టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేయాలనుకున్న వాళ్ళు ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. అందుకోసం ఇప్పుడు మేము ఇక్కడైతే మొత్తం క్లీన్ చేద్దామనే ఉద్దేశంతో, అంటే నున్నగా చేస్తారు చూసారా మనకి టైల్స్ వేయడం కానీ లేదా బద్దలాగడం అంటారు కదా, అలా ఏదన్నా లిక్విడ్ వాటర్ ప్రూఫ్ లిక్విడ్ వేసేసి నీట్గా చేయడానికి అని చెప్పేసి, అంటే వాటర్ కింద దిగకుండా ఉండడం కోసం, మొత్తం స్లాబ్ పాడైపోయిందాక ఉండడం ఎందుకు, ముందే చేస్తే బెటర్ కదా అనే ఉద్దేశంతో మేము ఇవన్నీ కూడా మొక్కలు పక్కన పెట్టడం జరుగుతుందన్నమాట. ఇలా పెడుతుంటే నాకు ఎంత బాధ అనిపించిందంటే చాలా బాధ అనిపించింది. చూడండి, ఇవన్నీ కూడా ఇలా వన్ బై వన్ దించుతున్నాము. కింద అయితే ఆల్మోస్ట్ మూడొంతుల వరకు గడ్డంతా తీసేసాము. చిన్న చిన్న గడ్డి ఉంది అంతే. చూద్దాం ఎంతవరకు ఇదవుతాయి ఏంటనేది. మొక్కలైతే బాగా ఏడ్చేస్తున్నాయి, నాకు అర్థమైంది. చాలా ఫీల్ అయినాయి మొక్కలు, నాకైతే అది అర్థమైందనమాట చూడగానే. చాలా సంతోషంగా ఉంటాయి. ప్రతిరోజు నేను పైకి వెళ్ళినప్పుడు ఎన్నోసార్లు తిరుగుతూ ఉంటాను. ఇంట్లో కన్నా ఎక్కువ టైము నేను మొక్కల దగ్గర గడుపుతూ ఉంటాను అనమాట. అయితే ఇవన్నీ ఇప్పుడు కింద పెడుతున్నాం కదా, అయితే ఏ మొక్కలైనా కూడా ఒక ప్లేస్కి అలవాటు పడినప్పుడు ఇంకో ప్లేస్లో పెట్టినప్పుడు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి ఆ ప్లేస్కి. అలాగే చాలా బాధపడతాయి కూడా మొక్కలు కూడా చాలా బాధపడతాయి. ఆ ప్లేస్కి అడ్జస్ట్ అవ్వాలి, అక్కడ సర్వైవ్ అవ్వాలి, అలా అలవాటు పడాలి. అలా ఇప్పుడైతే దించడానికైతే మొత్తం దించుతున్నాము. మళ్ళీ పెట్టాలి అనుకున్నప్పుడైతే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఇటువైపు అంతా కూడా గడ్డి మొలిచింది, మళ్ళీ అది తీసేస్తున్నాము.
ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి. మనం ఎక్కడైనా మొక్కలు పెట్టాలి అనుకున్నప్పుడు ఆల్మోస్ట్ మొత్తంగా గడ్డి అయితే తీసేసేయాలి.
నేను కొంచెం గడ్డి ఉంది కదా ఏమవుతుందిలే అనుకున్నాను, కానీ తర్వాత డ్యామేజ్ అనేది చాలా బాగా జరిగింది. అది నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి చెప్తాను మీకు. ఇప్పుడైతే ఉన్నంత వరకు చాలా వరకు తీసామన్నమాట. చాలా గడ్డి ఎక్కువగా ఉంది. మనం ఎక్కడైనా యూజ్ చేయని ప్లేసులు ఉన్నాయంటే కంపల్సరిగా అలా గడ్డి వచ్చేస్తూ ఉంటుంది. మనం నడవడము, అది ఉపయోగం ఉపయోగించుకుంటూ ఉంటే ప్లేస్ అనేది ఏవైనా గడ్డి రాకుండా ఉంటుందన్నమాట. ఇలా మొత్తానికైతే ఇక్కడ ఒక్కొక్కటిగా పెట్టేశాము అన్నీ. చూడండి ఇలా ఉన్నాయి. కానీ చాలా చాలా బాధ అనిపించింది నాకైతే. ఇక్కడ మనతో పాటు పిల్లలు ఉన్నారు చూసారా, వీళ్ళైతే ఎంత బాగా ఎంజాయ్ చేశారో మొక్కలు మొక్కలు అన్నమాట. బాగా ఇష్టం అనిపించిందంట వాళ్ళకు కూడా. అయితే చాలా ఇష్టంగా చేశారు పిల్లలు ముగ్గురు కూడా చాలా ఇష్టంగా చేశారు. అదొకటి మనకి మొక్కలు కూడా ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా నీట్గా దించి పెట్టారనమాట. నేను ఆ విషయం అయితే కొంత హ్యాపీయేను. ఇలా గడ్డి అయితే ఎంత తీసినా కూడా వస్తూనే ఉందన్నమాట. తర్వాత ఇంకా తీయాల్సి ఉంటుంది. చాలా వరకు అయితే ఆల్మోస్ట్ తీసేసాము గడ్డి. మొక్కలన్నీ కూడా ఇలా లైన్గా ఇక్కడ పెట్టాము చూడండి. కొన్ని కొన్ని టబ్స్ మాత్రం డ్యామేజ్ అయినాయి.
నీ పేరు చెప్పమ్మా. ధనుష్ అండి. ధనుష్ ధనుష్ వచ్చాడు మనతో పని చేయటానికి. నువ్వు?
నా పేరు అనోక్ అండి.
పైకి లేచి చెప్పరా.
వినిపించట్లా.
నా పేరు అనోకు.
అనిత.
ఆ.
ఓకే, తన పేరు చెప్పు.
నీ పేరు చెప్పు.
నీ పేరు?
నా పేరు కిరణ్ కుమార్.
ఆ?
కిరణ్.
కిరణ్ కుమారా? Okay okay. ఆపేమ్మా, చెప్తున్నాడు. అక్కడ పెట్టమ్మా. ఆపే.
చూడండి ఇక్కడ పైన అన్నీ కూడా నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. ఎక్కడ నేలకు టచ్ అవ్వకుండా, అంటే స్లాబ్కు టచ్ అవ్వకుండా ఎవరైనా కూడా ఇలాగే పెట్టుకోవాలి. కొంతమంది నేను గార్డెన్స్లో చూశాను, డైరెక్ట్గా నేల మీదే పెట్టేస్తున్నారు, అంటే స్లాబ్ మీద. స్లాబ్ మీద పెట్టినప్పుడు మనకు ఖచ్చితంగా డ్యామేజ్ అయితే జరుగుతుంది. అది ఒకటి గమనించుకోండి మీరు. మామూలుగా మనకి ఇంట్లో ఎయ్యో ఒకటి ఉంటాయి కదా వేస్ట్, అలాగా వాటి మీద పెట్టుకునేలాగా ప్లాన్ చేసుకోండి. సిమెంట్ క్యూబ్స్ లాగా తయారు చేసి ఉంటాయి కొన్ని, కొబ్బరి చిప్పలు కొన్ని ఉంటాయి. ఇలాంటి వాటి మీద కూడా పెట్టుకోవచ్చు మనం. ఏ ఉంటే అవి వాడుకోవడమేనండి, మనం కొత్తగా ఏం ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇలా పైనంతా కూడా పందిరి వేసాం మేమైతే. పందిరి ఇవన్నీ కూడా కొన్ని చెల్లా చెదురుగా అయిపోయాయి, కొన్ని విరిగిపోయాయి అన్నమాట. నాలుగైదేళ్ళు అయిపోయింది కదా, అందుకని చెప్పేసి మళ్ళీ నీట్గా అయితే వేయాలి పందిరి. ఇది ఇది అంతా క్లీన్ చేసి నీట్గా చేసుకున్న తర్వాత పైకి పెట్టేటప్పుడు ఉంటుంది మనకు పని అనేది, మామూలుగా ఉండదనమాట. అది డబల్ చాకిరి అనమాట మనకి. ఇదంతా ఉండకూడదు అనుకుంటే మనం ఫస్ట్ పెట్టుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడైతే దానిమ్మ మొక్క ఉంది చూసారా, ఇది ఇది చాలా పెద్దగా అయిందనమాట. ఈ
ఈ థర్మాకోల్ బాక్స్తో తీయాలి అంటే అసలు కదలలేదు ఇది. అందుకని చెప్పేసి మొత్తంగా మట్టి తీసేసి చెట్టు విడిగా తీసుకెళ్ళి నేల మీద నాటామన్నమాట. ఇంకా కుదరలేదు, టబ్లో పెట్టడానికి కానీ ఎక్కడైనా పెట్టడానికి కుదరలేదు. నేల మీద మొత్తానికి నేల మీదలోనే పెట్టేసామన్నమాట. ఇలా అన్నీ కూడా చాలా జాగ్రత్తగా కిందకైతే దించాము. కానీ పైకి పెట్టాలి అంటే మాత్రం మామూలుగా ఉండదు. అప్పుడు మళ్ళీ పైకి పెట్టిన తర్వాత కూడా ఒకసారి నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఎప్పుడు పెడతాము పెడతాము పెట్టమా అనేది కూడా నాకు క్లారిటీ లేదు. పెట్టేది ఉంటే కనుక ఖచ్చితంగా మీకు అది కూడా చూపిస్తాను. ఎప్పటికి పెడతామనేది కూడా చెప్పలేను అనమాట. నాకైతే చాలా బాధ అనిపించింది. ప్రతిరోజు నేను ఎన్నిసార్లు పైకి వెళ్తానో నాకే తెలియదు. అన్నిసార్లు ఎక్కువ టైం నేను ఇంట్లో ఉండను, ఎక్కువ మొక్కల దగ్గర స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే నాకు అలా కుదరడం లేదు. డే మొత్తంలో ఎప్పుడో ఒకసారి వెళ్ళి అలా చూసుకుని ఇలా వచ్చేస్తున్నాను. కానీ చాలా బాధ అనిపించింది అనమాట. గడ్డంతా తీసిన తర్వాత కూడా చూడండి ఇలా ఉంది, అక్కడక్కడ గ్రీన్గా ఉందన్నమాట. ఇప్పుడు మళ్ళీ రెయినీ సీజన్ కాబట్టి ఖచ్చితంగా మనకి గడ్డి పెరుగుతుంది. ఆ విషయం నాకు అంత ఐడియా లేదు, ఇప్పుడు చూస్తే తెలుస్తుంది అనమాట. ఈ ఈ మొక్కలు దించిన తర్వాత ఒక టెన్ డేస్ వరకు బాగా వర్షాలు వచ్చాయి. అసలు కుండీలు మునిగిపోయినాయి అనమాట మట్టితో, సారీ గడ్డితో. అలా నాకైతే చాలా బాధ అనిపించింది అనమాట. గొంగళి పురుగులు, మిడతలు లాంటి పురుగులు, ఇది ఉంది ఇది లేదని చెప్పడానికి లేదనమాట. అన్ని రకాల పురుగులు అయితే ఇక్కడ ఉన్నాయి. మొక్కలంటే ఇక మామూలుగా ఏడవలేదనమాట, అట్లా ఏడ్చినాయి అనమాట. అలా పైన అయితే పూర్తిగా ఇలాగా క్లీన్గా చేసేసాం చూడండి, ఎక్కడ డ్యామేజ్ అనేది ఏం జరగలేదనమాట. కాకపోతే మాకు నీట్గా చేయలేదు చూడండి, మనకు వర్క్ చేసిన వాళ్ళు నీట్గా చేయలేదు. మీరు ఎప్పటికైనా పైన వేసుకుంటారు కదా అని వదిలేస్తారు వాళ్ళు, అంతే. మనం వేసుకొని వేసుకోకపోని వాళ్ళకి అనవసరం, పని మాత్రం అలా వదిలేసి వెళ్ళిపోతారనమాట. తర్వాత డ్యామేజ్ జరిగేది మనకే కదా, అదనమాట. అది కుండీలన్నీ దించిన తర్వాత ఇవి తొట్లు కట్టాం మేము కరోనా టైంలో. ఇవన్నీ కూడా మడుల్లాగా, వీటిల్లో మాత్రం మొక్కలు ఉంచాను ఇప్పుడు ప్రస్తుతానికి. ఇది కూడా తీయాల్సి వస్తుంది అనుకున్నప్పుడు తీస్తాను. అసలు మొక్కలు ఎంత గ్రీనరీగా ఉన్నాయో వర్షానికి. నాకైతే తీయడానికి మనసు అయితే ఒప్పలేదు, కానీ పరిస్థితులు తీయాల్సి వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో మొక్కలన్నీ కూడా. నేను చాలా వరకు కూడా మొక్కలు ఈ సంవత్సరం పెట్టుకోవడానికి అవ్వడం లేదు. ఎందుకు అంటే నాకు సెట్ అవ్వలేదు అక్కడ. ఎందుకు అంటే గడ్డి ఉండడం ఒకటి, మనకి వర్షాలు కొంచెం ఎండలు వచ్చాయి నీట్గా చేద్దాం అనుకునే టయానికి మనకి ఖచ్చితంగా వర్షం వచ్చేస్తుంది. ఈ వర్షం రావడం వలన గడ్డి అనేది పెరిగిపోతుంది అనమాట. అలాగా ఇంకా మనకి నాకైతే అలిమయ్యేటట్టు ఏమీ అనిపించలేదు. తప్పని పరిస్థితి కాబట్టి గడ్డి మందు ఏమన్నా స్ప్రే చేయించాలా ఏంటి అనేది అయితే ఆలోచిస్తున్నాను ప్రస్తుతానికి. మనకి మొక్కలైతే ప్రస్తుతానికి ఇలా ఉన్నాయి. కిందకు దించిన తర్వాత చాలా వరకు డ్యామేజ్ జరిగింది. ఏంటి అంటే మొక్కల పరంగా సేఫ్గా ఉంటుంది ఇక్కడ, కాకపోతే మనకి పురుగులు అనేది విపరీతంగా ఉన్నాయి, గొంగళ పురుగులు. మనం ఎక్కువ టైము గార్డెన్లో స్పెండ్ చేసినప్పుడు మాత్రమే మనం వీటన్నిటిని కంట్రోల్ చేయగలం. నేను ఈవినింగ్ టైం ఎప్పుడో ఒకసారి వెళ్ళి వచ్చేస్తున్నాను కాబట్టి నాకు కంట్రోల్ చేయడానికి అవ్వడం లేదు. అప్పటికీ చూస్తున్నాను. నాకైతే మొక్కల్ని వదిలి వెళ్ళాలనిపించలేదనమాట. వెళ్ళి మళ్ళీ బాధ అనిపించింది, మళ్ళీ వచ్చేసాను. కానీ తప్పదు కదా, ఎంత టైము ఉండి మళ్ళీ పైకి వస్తుంది పెట్టాలి అనేది నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. నాకైతే నా ఎక్స్పీరియన్స్లో జరిగిన కొన్ని విషయాలు మీకు ఈ మొక్కల గురించి చెప్పాను. ఎవరైనా కూడా గార్డెన్ మెయింటైన్ చేయాలి అనుకుంటే అన్ని జాగ్రత్తలు ముందుగానే తీసుకొని, స్లాబ్ బాగుందా, నేలకి స్లాబ్కి టచ్ అవ్వకుండా కుండీలు పెట్టుకుంటున్నామా లేదా, వెయిట్లెస్గా పెడుతున్నామా లేదా, ఇలాంటివన్నీ చెక్ చేసుకొని, బరువుగా ఉండే సిమెంట్ కుండీలు అయితే అసలు పెట్టకూడదండి. చాలా బరువు వెయిట్లెస్గా ఉండేవే పెట్టుకోవాలి ఎక్కువ. కోకోపీట్ కానీ ఊక కానీ ఇలాంటివన్నీ కలుపుకుంటూ మనం తక్కువ వెయిట్ ఉండే వాటినే టెర్రస్ గార్డెన్లో మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదండి నా గార్డెన్ ఎందుకు తీయాల్సి వచ్చింది ఏంటి అనే దాని గురించి మీకు నాకు వీలైనంత వరకు అయితే మీకు చెప్పగలిగాను. ఇక తర్వాత అనేది ఎలా ఉన్నాయి మొక్కలు ఏంటి అనేది ఫర్దర్గా ఒకసారి నేను మీకు వీడియో అయితే చూపిస్తాను తప్పకుండా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఇప్పుడైతే మొక్కలన్నీ ఇలా ఉన్నాయి, చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఓకే అండి, thank you, thank you so much.